ముందు అసలు పికప్ లేదనమాట. ఇప్పుడు నేను మీకు పికప్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం బండి చేయించిన తర్వాత ఇట్లా వచ్చింది అనమాట మనకి. మనం బండి ఎప్పుడైతే చేయించినప్పుడు న్యూట్రల్ ఉంది కదా, న్యూట్రల్ ఉంది కదా బండి, గేర్ వన్ అయితే వేసిన అనమాట. గేర్ వేసినాను నేను. ఇక్కడ రేజ్ ఇస్తా, ఈ పక్కన పట్టుకోలేదు చూడండి మీరే, బండి ఎట్లా వెళ్ళిపోతుందో. ఇది ఇట్లా వెళ్ళిపోవాలి. గేర్ వన్ లోనే మనం క్లచ్ లైట్ వదిలేస్తే ఇట్లా వెళ్ళిపోవాలి. అట్లాంటి
బైక్కి ఒక ఇంజిన్ ఆయిల్ మారిస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు అని అనుకుంటారు అందరూ. ఇంజిన్ ఆయిల్ మనం టైం టు టైము కిలోమీటర్స్ అయిపోగానే, ఇంత కిలోమీటర్లు అయిపోగానే మనం ఇంజిన్ ఆయిల్ మార్చేసుకుంటే ఇంజిన్ లైఫ్ బాగుంటుంది అన్న దాని మీద దృష్టి దృష్టి ఉంటుంది. కానీ మిగతా పార్ట్స్ ఏమేమి చేంజ్ చేయాలి ఇంజిన్ ఆయిల్తో పాటు అన్నది చాలామందికి తెలియదు అనమాట. అదే మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాము. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తెలుసు ఇంజిన్ ఆయిల్తో పాటు ఎయిర్ ఫిల్టర్ కూడా మనం ఒకసారి చెక్ చేయించుకోవాలని? బైక్ ఉన్న ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఇంజిన్ ఆయిల్ ఒకటి చేంజ్ చేస్తే సరిపోతుంది అని అందరూ అనుకుంటారు. కానీ కాదు ఫ్రెండ్స్, మనం ఇంజిన్ ఆయిల్తో పాటు ఇంకా చాలా అంటే చాలా కండిషన్లు ఉంటాయి, అవన్నీ చెక్ చేసుకోవాలి. అప్పుడే మన బండి ఇంజిన్ లైఫ్ అనేది వస్తుంది అనమాట. చాలామంది ఏంటంటే మెకానిక్ దగ్గరికి వెళ్తారు, అన్న ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసి అన్న అని చెప్తారు అంతే. వాళ్ళు ఏం చెప్పిందే చేస్తారు, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసి మనకి ఇచ్చేస్తారు అంతే, అంతవరకే చేస్తారు, మిగిలింది ఏం పట్టించుకోరు అనమాట. సో మనం ఇంజిన్ ఆయిల్తో పాటు ఇంకా ఏమేమి చెక్ చేసుకోవాలి, బండి కండిషన్లో ఉండాలంటే, ఫుల్ ఫిట్గా ఉండాలంటే ఏం చేయాలి అన్నది ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఇప్పుడు నా బండికి వచ్చేసి చిన్న ప్రాబ్లం అయింది, అదే చెప్తున్నాను. ఈ బండి కొని పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ ఇప్పుడు ఇరిగిపోయింది అనమాట, చైన్ కవర్ అయితే ఇరిగిపోయింది. ఇది బండితో పాటు వచ్చింది. ట్వెల్వ్ ఇయర్స్ నుండి నేను సేమ్ ఇదే వాడుతున్నాను. రీసెంట్గా మొన్న నిన్నే ఇరిగిపోయింది అనమాట. దాంతోపాటు బండి ఆగిపోయింది. బండి ఆగిపోయి మూమెంట్ ఉంది, అంటే మనం ఇంజన్ స్టార్ట్ అవ్వకుండా మూవ్ చేస్తే మూవ్ అవుతుంది, ఇంజన్ ఏం పట్టుకుపోలేదు. నాకు డౌట్ వచ్చింది, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసి చాలా రోజులు అయింది. ఎట్లా అంటే లాస్ట్ ఇయర్ మేలో మే నెలలో చేంజ్ చేయించి ఒక వన్ మంత్ వాడి నేనైతే మళ్ళీ ఆఫ్రికాకి వెళ్ళిపోయాను. అప్పటి నుండి మళ్ళీ వచ్చినాక జనవరిలో వచ్చి బండి తీసాను. బాగానే కండిషన్ అంతా బాగానే ఉంది, బాగానే వెళ్తుంది కూడా. సో రీసెంట్గా ఒక టూ డేస్ తీలే బండి, నేను గుంటూరు వర్క్కి అయితే వెళ్తా ఉండగా ఇక బండి అయితే తీయలేదు. ఇక గుంటూరు వెళ్ళి బస్కి వెళ్ళి బస్కి వచ్చేస్తున్నా అనమాట. ఇక బండి అయితే తీయలే నేను. అక్కడ నుండి స్టార్టింగ్ ప్రాబ్లం వచ్చింది.
నేను ఇప్పుడు మన బండికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కొనడానికి వెళ్తున్నాను. ఆ చైన్ కవర్ ఒకటి, అట్లానే ఎయిర్ ఫిల్టరు, ఇంజిన్ ఆయిల్ మొత్తం మనం ఎక్కడ తీసి షాప్లో అస్సలు తీసుకోవద్దు. షోరూమ్కి వెళ్ళిపోండి, షోరూంలో తీసుకోండి, షోరూంలో తక్కువ ఉండే. మనం షాప్కి వెళ్ళి షాప్లో తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఒరిజినల్ ఎవరు సేమ్ ప్రైస్ తీసుకుంటారు. షోరూంలో మీరు అనుకుంటారు ఎక్కువ రేటే ఉంటాయి, బాగా డబ్బులు తీసుకుంటారు అను అని అని అనుకుంటారు. కానీ జెన్యున్గా రావాలంటే మోటార్ బైక్స్కి బెస్ట్ షోరూమ్ లోనే. మా ఉంటే ఒక రెండు మూడు వందలు తేడా ఉంటదేమో, అంతకు మించి ఎక్కువ ఉండదు. సో షోరూమ్ లోకి వెళ్ళిపోయి షోరూమ్ లోనే తెచ్చుకోండి, అంతేగాని బయట మనం బయట తెచ్చుకుంటే సెకండ్ క్వాలిటీ ఇస్తాడు, తొందరగానే పోతాయి అనమాట. అందుకని నేను ఇప్పుడైతే షోరూమ్కి వెళ్తున్నా. షోరూమ్కి వెళ్ళి అక్కడ ఎయిర్ ఫిల్టరు, అట్లనే ఇంజిన్ ఆయిల్, ఎయిర్ ఫిల్టరు, మన చైన్ కవర్ కూడా అన్ని షోరూమ్ లోనే తీసుకొస్తాను. అక్కడైతేనే బాగుంటది, లేదంటే అసలు ఏం బాగుండదు అనమాట. బయటది నాకు బయట ఇష్టం ఉండదు తీసుకోవడం. చైన్ షైన్కి చైన్ పాకెట్స్ ఎక్కువ పోతాయి. నేను ఇప్పుడు వరకు మార్చిన చైన్ చైన్ పాకెట్స్ అన్ని షోరూమ్ లో తీసుకున్నాను. ఒకసారి బయట కనుక్కున్నా ఎంత రేట్ అని, అట్లానే షోరూమ్ లో కనుక్కున్నా అనమాట. టూ హండ్రెడ్ డిఫరెన్స్ ఉంది, కాకపోతే క్వాలిటీ బా బాగుంటుంది దీంట్లో. దీంట్లో షోరూమ్ లో ఒరిజినల్ వస్తాయి అనమాట, డైరెక్ట్ హోండా వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి. బయట ఎట్లా అంటే సెకండ్ అది సెకండ్ సెకండ్ పార్టీ కదా, థర్డ్ పార్టీ కిందకి వచ్చేస్తుంది మనకి. అంత జెన్యున్ గా ఉండవు పార్ట్లు, తొందరగా పోతాయి. సో నేను ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి అక్కడే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత వాళ్ళు మనకి నేను నాకు డ్యామ్ షూర్ గా ఎయిర్ ఫిల్టర్ మీదే డౌట్ ఉంది, బండి పికప్ లేదు అంతగా. సో దాని మీదే మనకి డౌట్ ఉంది. మొన్న రెండు రోజులు తీలే బండి, రెండు రోజులు ఎందుకు తీయలేదంటే నేను గుంటూరు వర్క్ అయితే వెళ్ళినా అనమాట. సడన్ గా రెండు బోర్లు ఉంటే ఎమర్జెన్సీకి వేయాలంటే గుంటూరు వెళ్ళినా. ఆ రెండు బోర్లు వేయడానికి వెళ్ళినప్పుడు నేను అసలు బండి వాడ బండి వాడలేదు. ఎట్లా బస్కి వెళ్ళిపోయి బస్కి వచ్చేసిన. నేను బండి వాళ్ళ ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ వచ్చి నన్ను ఎక్కించుకెళ్ళాడు అనమాట. అట్లా అయిపోయింది. సడన్ గా వాళ్ళ నిన్న బండి తీసాను. నిన్న బండి తీసి ఎక్కడికి మార్నింగ్ ఒక ప్లేస్కి వెళ్ళి వచ్చాను. వెళ్ళి వచ్చేసరికి చైన్ చైన్ కవరు ఇరిగిపోయింది కింద. ఇరిగిపోతే తీసేసిన అది అది వేపిద్దాము అని చెప్పేసి అది వేపిద్దాం అనుకున్నా మార్నింగే నిన్న. అయితే మొన్న నాకు బండి మనం ఇట్లా తోలుతాం కదా, ఇట్లా తోలుతా తోలుతా ఉండగా నాకు తెలిసిపోతుంది, అంటే బండి పికప్ పికప్ ఏదో తేడా ఉంది అనిపిస్తుంది మనకి. ఎట్లా అంటే ఊపిరి ఆడకపోతే ఎట్లా ఉంటది అట్లా అనిపిస్తుంది అనమాట బండి. నాకు అర్థమైపోయింది ఎయిర్ ఫిల్టర్ ఏమన్నా జామ్ అయిందా అని చెప్పేసి అర్థమై అనిపించింది. అట్లానే స్టార్టింగ్ లో కూడా మనం బండి కిక్ కొడుతుంటే ఒక కిక్కి అయిపోవాలి అసలు, లేదు సెల్ఫ్ కొట్టిన ఒక సెల్ఫ్కి అయిపోవాలి. మన మోటార్ అక్కడ తిరుగుతూ ఉంటే ఇంజిన్ క్రాంక్ షాఫ్ట్ తిరుగుతూ ఉంటే ఆ పిస్టన్ పైకి కిందకి ఆడుతూ ఉంటే ఏమవుద్దంటే ఎయిర్ లాక్కుంటది అనమాట. ఎయిర్ లాక్కుని బండి ఒకసారిగా స్టార్ట్ అవుతుంది. అట్లాంటిది ఎయిర్ అందగా బండి ఒకసారి స్టార్ట్ అవుతలేదు ఒక రెండు రోజులకి వెళ్ళి. అదే అనిపించింది నాకు, ఎయిర్ ఫిల్టర్ ముందు దాని మీదకి వెళ్ళింది అనమాట. ఇక అందుకే ఇక ఈ రోజు డిసైడ్ అయిపోయా ఇవన్నీ ఒకసారి మార్పిచ్చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యా. ఇప్పుడు మనకి ఎంత అవుతుంది ఏంటి అన్నది చూసుకోవాలి. ప్రతి ఒక్కరు అందరూ కూడా ఏం చేస్తారంటే ఇంజిన్ ఆయిల్ ఒకటే మార్పిస్తారు. ఇంజిన్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ మార్పిస్తే మనం time to time engine oil మార్పించేస్తున్నాం కదా అని చెప్పేసి అనుకుంటారు అనమాట. ఇంజిన్ ఆయిల్ కాదు, ఇంజిన్ ఆయిల్తో పాటు మనం చేయాల్సిన పనులు చాలా ఉంటాయి అనమాట. చేయాల్సిన పనులు చాలా అంటే ఎయిర్ ఫిల్టర్ చూపించుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ బాగా పోతే దానికి ఎయిర్ కొట్టించుకుని మళ్ళా ఎక్కించాలి. ప్రతిసారి మీరు మనం ఇంజిన్ ఆయిల్ మార్చేటప్పుడు ప్రతిసారి ఎయిర్ ఫిల్టర్ తీపిచ్చేసి ఒకసారి క్లీన్ చేసి ఎయిర్ కొట్టించేసి పెట్టేసుకోవాలి. చాలా మంది అసలు తెలియదు, అసలు ముందు ఇట్లా చేయించుకోవాలని చెప్పేసి తెలియదు అనమాట చాలా మందికి. జస్ట్ ఒక ఇంజిన్ ఆయిల్ తీసుకెళ్ళి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయన్నా అని చెప్పేసి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకొని వచ్చేస్తారు. ఎయిర్ ఫిల్టర్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని చేంజ్ చేసుకోవాలని చాలా మటుకి చాలా మందికి తెలియదు. సో ఇప్పుడు మనం అదే చేయబోతున్నాము. అసలు చూ నాకే డౌట్ వస్తుంది నా దాని మీద, ఎందుకంటే స్టార్టింగ్ టైమే కొద్దిగా పికప్ లేనట్టు స్టార్ట్ అవుతుంది బండి రెండు రోజుల నుండి సడన్ గా. సో నాకు ఆ డౌట్ ఎయిర్ ఫిల్టర్ మీదకే వెళ్తుంది అనమాట. ఎయిర్ ఫిల్టర్ తో పాటు ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేపించి దగ్గర ఇంకొక టూ మంత్స్ అయితే వన్ ఇయర్ అయిపోతుంది. వన్ ఇయర్ అంటే మనం తక్కువ వాడేది. నేను ఇక్కడికి వచ్చినప్పుడే వాడతా బండి, లేకపోతే అసలు బండి అది పార్కింగ్ లోనే ఉంటది, ఎవరు మన బండి ఎవరు ముట్టుకోరు ఇక. సో అందుకని ఇప్పుడు నేను వెళ్ళి ఇంజిన్ ఆయిల్ అవన్నీ చెక్ చేయించి మార్పిచ్చేస్తాను అనమాట. వాడకపోయినా ఇంజిన్ ఆయిల్ ఏమవుతుందంటే అట్లా చాలా రోజులు స్టే ఉండి గడ్డ కట్టేస్తూ ఉంటది అనమాట. సో ఒకసారి మనం అంటే స్టార్ట్ చేసి పెట్టాలి, చెప్తా మా నాన్నగారికి స్టార్ట్ చేసి పెట్టమని. ఆయన స్టార్ట్ చేసి లేదంటే ఒక రౌండ్ వేసి వచ్చేస్తాడు. అట్లా ఊరిని అట్లా వెళ్ళి లేదంటే తక్కువ బండి వాడకం అయితే తక్కువ అనమాట మనది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి బైక్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఆ చైన్ చైన్ కవరు అట్లానే మనకు ఇంకొకటి ఎయిర్ ఫిల్టరు ఇంజిన్ ఆయిల్ తీసుకొని వచ్చేద్దాం. వచ్చేసిన తర్వాత ఇవి క్లీన్ చేసేటప్పుడు ఎట్లా ఉంటుంది ఏంటన్నది చూపిస్తాను మీకు, చూడండి.
ఇది హోండా షోరూంలో కొన్నాను నేను. ఈ చైన్ కవర్ వచ్చేసి హోండా షోరూంలో కొన్నాను. బయట ఫస్ట్ బయట కనుక్కున్నా అసలు రేట్ ఎంత ఉంటుంది ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే బయట ఆరు వందల యాభై రూపాయలు ఉంది, షోరూంలో నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై ఉంది. షోరూంలోకి బయటికి రెండు వందల డిఫరెన్స్ ఉందన్నమాట. కానీ అది ఒరిజినలా డూప్లికేట్ అన్నది మనం మనకు తెలియదు, చెప్పలేము అసలుకి. ఏంటంటే లేబుల్ జస్ట్ హోండా అనేసి ఇచ్చేస్తాడు. బయట బయట షోరూమ్ నుండి వచ్చేది డిఫరెంట్ ఉంటుంది అనమాట. క్వాలిటీ బాగుంటుంది ఫస్ట్. అదేమో థర్డ్ పార్టీది, ఇదేమో ఒరిజినల్ కంపెనీ కాబట్టి ఇదే బాగుంటుంది. అట్లనే నేను ఇంజిన్ ఆయిల్ అట్లనే ఎయిర్ ఫిల్టర్ కూడా రెండు అక్కడే తెచ్చుకున్నా. ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి రెండు వందల యాభై, ఇంజిన్ ఆయిల్ రెండు వందల యాభై, ఐదు వందలు అనమాట. నేను మార్క్ పెడుతున్నా చూడండి, ఎయిర్ ఫిల్టర్ అక్కడ గ్యాప్ కనపడుతుంది చూసారు కదా, అదే ఎయిర్ ఫిల్టర్ అనమాట. మనోడు ఓపెన్ చేస్తున్నాడు, చెయ్యడ్డు వచ్చింది మనోడిది. అక్కడ ఆ గ్యాప్ కనబడుతుంది కదా నల్లగా, దాంట్లో ఎయిర్ ఫిల్టర్ ఉంది. అసలు ఏం బాగలేదు ఎయిర్ ఫిల్టర్, అందుకే బండి నాది ఆగిపోతుంది. రెండు రోజులకి వెళ్ళి ఆగిపోతుంది అనమాట బండి. ఎట్లా మనం డ్రైవింగ్లో ఉండగా సడన్గా ఆగిపోతుంది. పెట్రోల్ ఉంటుంది, నాది ఎప్పుడు హాఫ్ ట్యాంక్లో ఉంటుంది బండి, ఆ పెట్రోల్ ఉంది, అట్లనే.
స్టార్ట్ అవుతుంది బండి ఆగిపోతుంది, వెనక లాగేసుకుంటాను, స్టార్ట్ అవుతుంది వెనక లాగేసుకుంటాను. నాకు ఇక అప్పుడే డౌట్ వచ్చింది ఎయిర్ ఫిల్టర్ ప్రాబ్లం ఉందని చెప్పేసి. మనోనికి ఏంటంటే అంటే నేను లాస్ట్ ఇయర్ మార్పించిన ఇది, కానీ అప్పుడు బాగానే ఓపెన్ అయింది, ఇప్పుడు ఓపెన్ అవుతలేదు మనోనికి. దగ్గర దగ్గర మనం one year almost one year అయిపోతుంది బండి ఎక్కువ మూవ్ చేయక. మొన్న వచ్చిన కాడికి వెళ్ళి ఎక్కువ బండి తిరిగి ఎక్కువ అయింది, అంతకుముందు అసలు ఏం లేదనమాట. ఆ స్క్రూలు ఓపెన్ అవుతలేదు మనోనికి. లాస్ట్ టైం కూడా మనోడే చేంజ్ చేశాడు, ఓపెన్ అవుతలేదు. ఇక అది మనోడు కొట్టి కొట్టి ఓపెన్ చేస్తున్నాడు అనమాట. సో మనం ఇంజిన్ ఆయిల్ మార్చుకునేటప్పుడు ఇవి కూడా అన్నీ ఒకసారి ఎయిర్ ఫిల్టర్ ఖచ్చితంగా చెక్ చేయించుకోండి బాగుందా లేదా అన్నది. నాదైతే కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది ఎయిర్ ఫిల్టరు, అందువల్లనే బండి ఆగిపోతుంది. ఎట్లా అంటే మనకి తెలుసు కదా, నో నోజ్కి మనం జలుబు చేస్తే అసలు ఒక్కరోజు జలుబు చేస్తేనే మనం ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది పడిపోతాం. అట్లాంటిది బండి ఇంజన్లోకి మంచి స్వచ్ఛమైన గాలి వెళ్ళాలి. చూసిరు కదా, ఇది నా నా ఎయిర్ ఫిల్టర్ పరిస్థితి. నేనే అసలు ఎప్పటికప్పుడు క్లీన్ చేయించుకుంటా ఉంటా ట్రక్, అట్లాంటిది నా బండికి ఇట్లా అయిపోయింది. వాడక వాడక బండి వాడక ఇంకొకటి వాడకం తక్కువ బాగా, ఎట్లా వెళ్ళింది అర్థం అవుతలేదు, మొత్తం వెళ్ళిపోయింది. ఇంకా మనోడైతే చైన్ అయితే చైన్ కవర్ అయితే ఫిక్స్ చేస్తున్నాడు అనమాట. మొత్తం ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసి చేంజ్ అయిపోయింది. ఇంకొకటి ఆ కుర్రోడు ఇంజిన్ ఆయిల్ ఓపెన్ చేస్తున్నాడు, ఎయిర్ ఫిల్టర్ మార్చేసాడు ముందు. ఈ చైన్ అయితే చైన్ కవర్ అయితే ఎక్కిస్తున్నాడు అనమాట. చైన్ కవరు దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఇక అందుకే డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. అప్పుడు కూడా ప్లాస్టిక్ వచ్చింది, ఇప్పుడు కూడా ఐరన్ ఉంది. కానీ షోరూంలో వాళ్ళు మనకి చెప్తే ఏంటంటే అన్న ప్లాస్టిక్కే బాగుంటుంది అన్న, ఐరన్ కన్నా ప్లాస్టిక్ వేయించుకో అన్న అని చెప్పేసి అన్నారు. ఇక మనోడు అయితే ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాడు. ఇక దీంతో ఇక్కడికి అయిపోతుంది ఇది. అట్లానే వాటర్ సర్వీసింగ్ ఇచ్చేసాను. మనోడు బండి అయితే కడిగేసి సీటు కింద కూడా కడగమని చెప్పా. చాలా రోజులు అయింది అసలు బండి తీసి, అందుకే దుమ్మంతా బాగుంది, అది కూడా కడిగేసామని చెప్తే ఓకే అన్నాడు. మనం ఇంజిన్ ఆయిల్ మార్చుకునేటప్పుడు ఏం చేయాలంటే ఒకసారి ఫిల్టర్ కూడా చెక్ చే చెక్ చేయించాలి. అసలు మెకానిక్ చెక్ చేయాలి. చాలా మంది చెక్ చేయరనమాట, అందుకే తెలియని కూడా తెలియదు ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలని చెప్పి చాలా మందికి తెలియదు. వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్గా చేంజ్ ఆయిల్ ఒకటి చేంజ్ చేసుకుని వచ్చేస్తారనమాట. వాటర్ సర్వీసింగ్ చేసేటప్పుడు మనం సీటు కింద కడిగిస్తాం కదా, సీటు బయటకు పెట్టించేసి, అప్పుడు అతనికి చెప్పాలి ఏదన్నా ఏదన్నా కవర్ పెట్టన్నా ఎయిర్ ఫిల్టర్ దగ్గర కవర్ పెట్టి బండి కడగమని చెప్పాలన్నమాట, వాటర్ లోనికి వెళ్ళకోకుండా. కొంతమంది ఏం చేస్తారంటే కవర్ అది పెట్టుకోకుండా కడిగేస్తారు, లేదంటే ఓన్గా కడుక్కుంటారు కదా, ఆ సీట్ తీసేసి ఓన్గా కడుక్కుంటారు. అక్కడ ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది, మనం కవర్ పెట్టుకోవాలని కూడా తెలియదు అనమాట. బండి కడిగేసి బయట పెట్టేసాడు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక సీట్ కవర్ కూడా మార్పిచ్చేతన్నా వాళ్ళ దగ్గరే ఉంటుంది. మనోడి సీట్ కవర్ వేసేయమని చెప్తే ఓకే అన్న అని చెప్పేసి అన్నాడు. పక్కనే ఉంటుంది అనమాట ఇది. ఇక అక్కడే సీట్ కవర్ మార్పిచ్చేసి ఇప్పుడు మనం సీట్ కవర్ వేసిన తర్వాత మన బండి పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఏంటన్నది మనం అయితే చెక్ చేసుకుందాం.
ఇంతకుముందు అసలు పికప్ లేదనమాట. ఇప్పుడు నేను మీకు పికప్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం బండి చేయించిన తర్వాత ఇట్లా వచ్చింది అనమాట మనకి. మనం బండి ఎప్పుడైతే చేయించినప్పుడు న్యూట్రల్ ఉంది కదా, న్యూట్రల్లో ఉంది కదా బండి, గేర్ వన్ అయితే వేసిన అనమాట. గేర్ వేసినాను నేను. ఇక్కడ రేజ్ ఇస్తా, ఈ పక్కన పట్టుకోలేదు చూడండి మీరే, బండి ఎట్లా వెళ్ళిపోతుందో. ఇది ఇట్లా వెళ్ళిపోవాలి. గేర్ వన్ లోనే మనం క్లచ్ లైట్ వదిలేస్తే ఇట్లా వెళ్ళిపోవాలి. అట్లాంటిది బండి మనం గేర్ వన్ వేసి బాగా రేజ్ రేజ్ ఇచ్చి బండి మూవ్ చేయాల్సి వస్తుంది ఒక టూ డేస్కి వెళ్ళి. ఆ రెండు రోజులు మనకి రెండు రోజుల నుండి ఇట్లా అయిపోయింది, ఇంకా అర్థం కాల. తర్వాత నాకు ఏమైందంటే ఎయిర్ ఫిల్టర్ మీదకి వెళ్ళింది. మెయిన్ బండి పికప్ తగ్గితే తగ్గని కారణం కూడా ఎయిర్ ఎయిర్ ఫిల్టర్లు ఉంటుంది అనమాట. నాకైతే ఎయిర్ ఫిల్టర్ మీదకి వెళ్ళింది. మోటార్ బైక్ ఏముంటది, ఇంజిన్ ఆయిల్ ఇదే కదా, పెద్ద లోడ్ ఉండదు. అట్లాంటిది లాగలేకపోతుంది. నాకు డౌట్ వచ్చి ఇంజిన్ బాగానే ఉంది, ఇంజిన్ ఏం కాలేదు, ఇంజిన్ బోర్కు వచ్చిందా అని అన్న డౌట్ వచ్చింది. అట్లాంటిది ఏం లేదు, ఇంజిన్ బాగానే ఉంది. ఇప్పుడు నేను గేర్ వన్లోనే వెళ్తున్నా, పట్టుకోండి చూసారు కదా, రే రే ఏం చేయలేదు, మనం అసలు ఏం చేయలేదు, ఎక్సలేటర్ ఇవ్వట్లేదు అనమాట. గేర్ వన్లో వెళ్ళిపోతున్నాను నేను. ఇట్లా ఇట్లా వెళ్ళిపోవాలి. ఈ నార్మల్ పికప్ బాగుంది. ఇప్పుడు గేర్ టూ వేసిన, గేర్ టూ ఇది గేర్ టూలో చూసారు కదా ఎట్లా వెళ్ళిపోతుంది బండి, రేజ్ ఇవ్వకముందే వెళ్తుంది. పికప్ బాగుంది, బ్రీదింగ్ ఆడితే ఇంజిన్ బాగా స్పీడ్గా ఆడుతుంది అనమాట. బ్రీదింగ్ లేకపోయేసరికి ఏమవుతుంది అంటే బండి ఇప్పుడు మనం ఊపిరి తీసుకోలే ఊపిరి తీసుకోలేం కదా, మనం కూడా ఊపిరి తీసుకోలేకపోతే ఎట్లా ఉంటుంది, మనం ఇది శ్వాస ఆడకపోతే ఎట్లా అనిపిస్తుంది, ఊపిరితిత్తులు సేమ్ అంతే ఇది కూడా అట్లా అట్లా అయింది అనమాట. టూ డేస్కి వెళ్ళి మార్చిన తర్వాత ఇది మన బండి పర్ఫార్మెన్స్ బాగుంది. ఇప్పుడు చాలా మందికి తెలియదు, బండి మనం బండి కొన్నాము, మన దగ్గర బైక్ ఉంది, మనం బైక్తో పాటు ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తున్నాం, ఇంజిన్ ఆయిల్తో పాటు ఒకటే చేంజ్ చేస్తే మన service engine oil time to time చేసే చేంజ్ చేసేస్తే మనకి బండి బాగా వస్తుంది, సర్వీసింగ్ బాగా వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ
ఇవన్నీ తెలియదు అనమాట. మనం ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి, ఎయిర్ ఫిల్టరే ముఖ్యం. ఎప్పుడు కూడా మీరు ఒక ట్వంటీ డేస్ అట్లా క్లీన్ చేసుకుంటే ఏం కాదు, బాగుంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.